నిరుద్యోగుల యొక్క పరిస్థితి బిచ్చగాళ్ళ కంటే చాలా దారుణంగా అయిపోయింది. నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడతలేను, ఎందుకంటే ఒక నిరుద్యోగిగా, ఎందుకంటే ఒక పేదల బిడ్డగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి 2.5 సంవత్సరాల నుంచి బిచ్చగాళ్ళ కంటే దారుణంగా వాళ్ళ యొక్క పరిస్థితి దయనీయ స్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మా దగ్గర బిచ్చం ఎత్తుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నిరుద్యోగులు 30 లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులని నిరుద్యోగులని బిచ్చం ఎత్తుకునే కార్యక్రమం తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే నిజంగానే ఈ రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలు నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందా? మరి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఎవరికి ఇచ్చిండు? మరి ఏ జిల్లాలో ఎన్ని ఇచ్చిండు? మరి ఎక్కడ మంది విద్యార్థులు నిరుద్యోగులు ఎక్కడ సంతోషంగా ఉన్నారు? మరి 2 లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే మరి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన లేకుండా కేవలం ఉద్యోగం ఇవ్వకుండా విద్యార్థులని అనేక రకాలుగా మోసం చేసి దారుణంగా రోడ్డు మీదకి ఇచ్చిన ఘనత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే 60 సంవత్సరాల్లో మోసపోతూనే ఉన్నాం, ఇప్పుడు కూడా 60 సంవత్సరాల కంటే దారుణంగా మోసపోయినాం. మేమేమంటున్నామంటే నిజంగా రేవంత్ రెడ్డి గారికి సూటిగా సవాలు విసురుతున్నాం, 3 సవాలు విసురుతాం. ఎందుకంటే మొదటి సవాల్, ఎందుకంటే ఇప్పటిదాకా 2 లక్షల ఉద్యోగాల్లో ఎంత ఇచ్చారు, ఎంత ఫిల్ చేశారు. రెండవ సవాల్, నిజంగానే నిరుద్యోగులకు రాజు వికాసం పేరు చెప్పి 6,000 కోట్లు అనేటువంటి మీరు రిలీజ్ చేశారు కదా, 6,000 కోట్లు ఎక్కడున్నాయి, ఎవరి జేబులోకి పోయినాయి? మూడో పాయింట్ ఏంటంటే నిరుద్యోగుల తరపు నుంచి ప్రతి ఒక్క నిరుద్యోగికి 3,116 రూపాయలు అనేటువంటి నిరుద్యోగ భృతి ఇస్తానని 810 కోట్లు అనేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి 810 కోట్లు ఎవరి జేబులోకి పోయినటువంటి మరొకసారి తెలియజేస్తా ఉన్నా. అక్కలారా, చెల్లెలారా, జూబ్లీహిల్స్ ప్రజలారా, ఎందుకంటే మేము ఒక పీజీలు చేసినాం, బిఎడ్లు చేసినాం, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్నాం. మా పరిస్థితి బిచ్చగాల కంటే హీనంగా అయిపోయింది. కాబట్టి మీరు మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అవకతవకలుగా ప్రజలపైన దాడులు ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి. మా తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉన్నారు, కొడుకా నువ్వు మోసపోయినావు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు మిత్రుడు యూరియా కోసం వాళ్ళు బిచ్చమడుకుంటున్నారు, 2 లక్షల రుణమాఫీ లేదు. ఎందుకంటే ఏ ఒక్క సంపూర్ణంగా ఏ ఒక్క పథకాలు కూడా సంపూర్ణంగా ఇచ్చేయకుండా కేవలం నిరుద్యోగులు అనేక రకాలుగా ఇప్పుడు దాకా తెలంగాణ రాష్ట్రం మొత్తం 12 మంది నిరుద్యోగులు చచ్చిపోతే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న చిన్న అంటే చిన్న బాధ కూడా లేదు. అందుకోసం బాధతోటి ఆవేశంతో ఈ నిరుద్యోగుల భిక్షాటన అనేటువంటిది ఇక్కడ మేము డబ్బులు అడుకొని నిరుద్యోగులం అంతా కలిసి ఈ జూబ్లీహిల్స్కి వెళ్ళి ప్రధానమైన డిమాండ్ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న అభ్యర్థిని డిపాజిట్లు రానివ్వకుండా కూడా మేము ఓడగొడతాం. ఓడగొట్టడానికి కోసం మేము సర్వశక్తులు ఇచ్చేసి కేవలం మా పైన ఏం చేసినా కొంతమంది ఒక వీడియో చేసా, ఎందుకంటే మీరు గల్లీలోకి వస్తే తిరిగి మీరు ఇల్లు కూడా చూసుకోలేరని ఒక మాట వినిపిస్తూ ఉంది. మేము గల్లీలోకి వచ్చి ప్రచారం చేస్తాం, మేము తిరిగి ఇల్లు చూసుకోం కానీ ఖచ్చితంగా ఓడగొట్టేంత వరకు ఆ గల్లీలు దాటి మేము ఈ జూబ్లీహిల్స్ దాటి మేము బయటికి వెళ్ళాం. మాకు ఏదైనా పర్లేదు, మేము చావడానికి సిద్ధంగా ఉంటాం. ఇప్పటికే మా నిరుద్యోగులు చచ్చిపోయారు కాబట్టి మేము చావడానికి పెద్ద సమస్య లేదు కాబట్టి మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం అన్నటువంటి.
Congress హటావో, Congress హటావో, హార్మోనియం గుర్తుకే, హార్మోనియం గుర్తుకే, హార్మోనియం గుర్తుకే.
నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో, మన ఓటు, మన ఓటు, మన ఓటు. అమ్మా భిక్షమేయండి అమ్మా, అమ్మా 2 లక్షల ఉద్యోగాలు భిక్షమేయండి అమ్మా, అమ్మా 2 లక్షల ఉద్యోగాలు భిక్షమేయండి అమ్మా,
భిక్షాం దేహి. 2 లక్షల ఉద్యోగాలను భిక్ష. మీ ఓటుతోనే మాకు ఉద్యోగాలు వస్తాయి, భిక్షం వేయండి అమ్మా.
అమ్మా డబ్బులు వేయండి అమ్మా. మా బతుకు రాష్ట్ర ప్రభుత్వం ఆగం చేసిందమ్మా.
అన్న స్టార్ట్ అన్న, మీరు ఆడుకుంటారు మీరు.